ఆత్మార్పణ చేసినటువంటి రోజు. దీన్ని తెలుగు ప్రజలందరూ కూడా గుర్తుంచుకునేటట్టు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆయన ఏ ఉద్దేశంతో ఆ రోజున తెలుగు వాళ్ళకి మద్రాసీలని పిలువబడే అవమానం చేసే తెలుగు వాళ్ళకి ఒక రాష్ట్రం ఉండాలి, తెలుగు వాళ్ళకి గుర్తింపు ఉండాలి, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి ఆయన ఏదైతే ఆ రోజున ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించారో భవిష్యత్ తరాలకి ఈరోజు మనందరికీ తెలుసు పొట్టి శ్రీరాములు గారు ఏం చేశారు, ఎంత గొప్పగా ఆయన పోరాడారు, ఆఖరికి ఆయన ప్రాణాలను కూడా పణంగా పెట్టి ప్రాణ త్యాగం చేశారని చెప్పి మనందరికీ తెలుసు. కానీ భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది. దానికనే ఈ నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 58 అడుగుల విగ్రహాన్ని అమరావతిలో పెట్టి ఆయన ఈ జాతి కోసం చేసిన సేవలు రాబోయే వేల సంవత్సరాలకి గుర్తుండేటట్టుగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయాలని కోరుతా ఉన్నాం. ఆ రోజు ఒక్కసారి మనం పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టిన పరిస్థితులకు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఎవ్వరూ కూడా ఆ రోజు ఆయన సహచరులు కానీ, ఆయన ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ఎవ్వరూ కూడా ఆయన నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు సహకరించలా. పైగా మద్రాసులో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం చాలా చులకన చేసి ఆయన్ని అవహేళన చేసి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఆయనకు చెప్పారు, శ్రీరాములు గారు మీరు దీక్ష పెట్టొద్దు, మీ ప్రాణాలు పోవటం తప్ప ఫలితం ఉండదు, ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మీ మాట మీ మొర తెలుగు ప్రజల కోరికని ఎవరు గౌరవించే స్థితి లేదని చెప్పి ఆ రోజు చెప్పినా ఆయన ధైర్యవంతుడు పొట్టి శ్రీరాములు గారు. ఖచ్చితంగా తెలుగు వాళ్ళకి గుర్తింపు ఉండాలి, తెలుగు ప్రజలకి తెలుగు రాష్ట్రం ఉండాలి, ఆంధ్ర రాష్ట్రం ఉండాలని చెప్పి మొండిగా ఆయన నిరాహార దీక్ష కూర్చుంటే ఆ పక్కకు కూడా చాలామంది ఎల్లా, కానీ ఆయన ఎంత గడ్డు పరిస్థితి వచ్చినా సరే 58 రోజుల పాటు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేస్తే, ప్రాణత్యాగం చేసిన తర్వాత కూడా భయపడిపోయారు ఆయన దగ్గరికి వెళ్ళటానికి, ఆ డెడ్ బాడీ దగ్గరికి. అటువంటి స్థితిలో ప్రకాశం పంతులు గారు ఆయన స్వయంగా బయలుదేరి వెళ్ళి ఆయన అంత్యక్రియలు, అంతిమ యాత్రని ఊరేగింపుగా పెట్టి, ఒక పక్క ఆయన ప్రకాశం పంతులు గారు, ఒక పక్క ఘంటసాల వెంకటేశ్వరరావు, ఇద్దరు ఉంచొని ప్రజలందరినీ చైతన్యపరిచి అనేక రకాలుగా మన కోసం చనిపోయినటువంటి పొట్టి శ్రీరాములకి మనం మద్దతు పలకాలని చెప్పి ఆయన అంతిమ యాత్రలో పెద్ద ఎత్తున వాళ్ళు పాల్గొంటే తెలుగు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ ర్యాలీలో పాల్గొని అప్పుడు అందరూ కూడా ఆయన చేసిన త్యాగాన్ని, ఆయన చేసినటువంటి దీన్ని అందరూ కూడా జోహార్లు అర్పించారు. అటువంటి మహానుభావుడు తెలుగు జాతి కోసం ప్రాణత్యాగం చేయటువంటి మామూలు విషయం కాదు. అటువంటి శ్రీరాములు గారు మన తెలుగువాడిగా పుడతాం మన అదృష్టం, మనందరికీ కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటూ, ఆ మహనీయుడు ఏ ఆశయాల కోసం ఆయన ఆత్మత్యాగం చేశాడో ఆ ఆశయాల్ని కొనసాగిస్తూ ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్ని రకాలుగా భవిష్యత్ తరాలు గుర్తుంచుకునేటట్టుగా ఆయన సేవల్ని అన్ని రకాలుగా మ్యూజియం కానీ అన్నీ కూడా పెట్టి భవిష్యత్ తరాలకి తెలియజేస్తామని తెలియజేసుకుంటూ, ఆ మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారికి గుర్తించి ఈ ప్రభుత్వం ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భంలో అందరం కూడా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, ఖచ్చితంగా ఆ మహానుభావుడికి ఘన నివాళులు అర్పిస్తూ జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
ధన్యవాదములు సార్. ఇప్పుడు మన